సత్యము సత్యము చెప్పండి. ఒక గూగుల్ చెప్తే గూగుల్ జెన్యున్ రివ్యూ ఇస్తుంది, రెండు విషయాలు ముందు పెడితే. ఒక వాట్సాప్ ఏఐకి చెప్తే జెన్యున్ రివ్యూ ఇస్తుంది. కానీ ఒక మనిషి కోరి ఇది తప్పురా ఇది ఒప్పురా అని చెప్తే నువ్వు జెన్యున్గా ఒక విషయాన్ని ఎందుకు తీసుకోలేకపోతున్నావు అంటే నువ్వు అరటిపండును బాగా నమ్మవు, నువ్వు ఆ యాపిల్ని బలంగా నమ్మవు. నీకు ఎంతైనా సబ్జెక్ట్ చెప్పు, లేఖనం ఇలా అని చెప్పు, నువ్వెంతైనా చెప్పు, నువ్వెన్ని చెప్పినా ఏమంటే లేదు బ్రదర్ మాకు ఎందుకు ఆయన అలాంటోడు చెప్పండి. కాదండి మీరు ఫేక్ పాస్టర్ అనకండి బ్రదర్, మాకు అలా అనిపించట్లేదు బ్రదర్ అంటారు. మీరు ఎన్నైనా చెప్పండి, ఎంతైనా చెప్పండి, జనులు అలాంటి వారు. యిర్మీయా గ్రంథం చూడండి, యిర్మీయా గ్రంథం మీకు ఒక సందర్భం వచ్చిన ఒక ఉదాహరణ చెప్తాను. ఓషో తెలుసా? ఓషో తెలుసు కదా, మన ఇండియాలో పుట్టిన అదో రకమైన బాబా తెలుసు కదా ఓషో. మీకు తెలియాలి, కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నారుగా. ఓషో, ఈ ఓషో గడు చెప్పే సూత్రాలన్నీ ఎలా ఉంటాయండి? ఆడికో మైండ్ ఉంది, ఆడి మైండ్కో మైండ్ ఉంది. వాడు మళ్ళీ ఆత్మీయ గురువు, ఇందాక చూసిన వీడియో, ఆత్మీయ గురువు ఆత్మ సంబంధమైన విషయాలు చెప్పాలి. ఆత్మ సంబంధం ఏంటంటే చెడు మాట్లాడకండి, చెడు చూడకండి, చెడు వినకండి, పాపాలు చేయకండి చెప్పాలా. ఆడు అలా చెప్పడు. చెడు వినండి, చెడు చూడండి, చెడుని ఫీల్ అవ్వండి. ఈ మాట అంటున్నాను ఏమనుకోకండి. నీకు సెక్స్ కావాలా, చేసే. ఎందుకంటే ఆ సెక్స్ చేసిన తర్వాత నీకు మళ్ళీ దాని జోలికి పోకూడదంటే నీకు ఎంత చేయాలనిపిస్తుంది అంత చేసే అంటాడు. ఇదో ఫిలాసఫీ, బోర్డు ఫిలాసఫీ. ఆడి మైండ్కి అలా అనిపించిందండి ఆడికి. చిన్నప్పుడు నేను ఎప్పుడో ఒక పాస్టర్ గారు ఎగ్జాంపుల్ చెప్తుంటే అరే బలి చెప్పాడు ఎగ్జాంపుల్ అనుకున్నాను, కానీ ఇంతకీ ఇది ఓసే ఎగ్జాంపుల్ అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. చిన్నప్పుడు ఒక పాస్టర్ గారట, ఓ పాస్టర్ గారి దగ్గరికి ఒక కుర్రోని తీసుకొచ్చారట. వాడికి స్మోకింగ్ అలవాటు ఉందంట, చుట్ట కాలుస్తాడట. చుట్ట కాలుస్తుంటే ఏం చెప్పాలి, వారు బాబు కాల్చకరా నీకు ప్రాబ్లం వస్తుంది, అలాగ ఎలాగరా నా పాస్టర్ గారు చెప్పాలిగా. ఆ పాస్టర్ గారు అలా చెప్పలేదట. ఏమన్నాడు తెలుసా, వాడికి ఎన్ని చుట్టలు కావాలి అన్ని చుట్టలు ఇచ్చేయండి అన్నాడు. అన్ని చుట్టలు కాల్చిన తర్వాత, అన్ని చుట్టలు కాల్చిన తర్వాత ఆడికి చుట్ట మీద ఎర్రత వచ్చేద్దట. ఎర్రత వచ్చే లోపల వీడు పోతాడు. వీడు ఇన్ని చుట్టలు గదంత చుట్టలు కాలుతాడు ఉంటాడండి, ఆడు పోతాడు. కానీ ఏం చెప్తున్నారా, ఇది ఓసే ఎగ్జాంపుల్ కాకపోతే మార్చి మార్చి ట్రెడిషనల్ గా ఎగ్జాంపుల్ మార్చి నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఓసో కూడా చెప్పిన అన్ని అలాంటివండి. నీకు ఎగరాలనిపిస్తుంది, ఎగిరే, ఎంత ఎగిరితే ఎగిరే అంటాడు. ఆడు 5 సూత్రాలు చెప్తాడు. 5 సూత్రాలు చెప్తే మన ఇండియా తరివేసింది. ఇండియా తరివేస్తే వీళ్ళు అమెరికాలో కొన్ని ఎకరాలు కొన్నాడు. ఎకరాలు కొన్న అక్కడ పెద్ద ఆశ్రమం పెట్టి అమెరికాలో ఉన్న వాళ్ళందరినీ పిలిచి అమెరికాలో పెద్ద ఎకరాలు కొన్నాడండి. పెద్ద ఎకరా అంటే సుమారు రాజమండ్రి కాకినాడ కలిపితే ఎంత ఉంటది అంత ఏరియా అమెరికాలో కొన్నాడు. రామ్ గోపాల్ వర్మ, ఇప్పుడు వంగ ఎవరు ఉన్నారు కదా దర్శకుడు ఎవరు చెప్పండి, అంత మీరు బతుల్లో యాక్ట్ చేయకండి చెప్పండి. ఆ రామ్ గోపాల్ ఇంకొకరు ఎవరు ఉన్నారు, వంగ ఇప్పుడు లేటెస్ట్ దర్శకుడు సందీప్ వంగ. ఈ సందీప్ వంగ, ఈ రామ్ గోపాల్ వర్మ, వీళ్ళందరూ ఎవరున్నాయి, ఎవరు ఫిలాసఫీ ఫాలో అవుతారు తెలుసా? ఓషో. అదే ఫిలాసఫీ, బోల్డ్ గా మాట్లాడడం, బోల్డ్గా ఉండవు, నీకు ఎలా అనిపిస్తే అలా ఉండు. వీళ్ళందరికీ ఇదిగో వాళ్ళు ఫాలో అయ్యే వారిలో ఈ వ్యక్తి కూడా వాళ్ళ మైండ్కి ఏదనిపిస్తుంది, మీరు ఎంత చెప్పండి అదేంటండి నైతికంగా కోల్పోయే భక్తి ఏంటంటే అది నైతికత కాదు. నీకు ఆకలేస్తుందా? ఆకలేస్తే ఏం చేస్తావు? అన్నం తింటావు. దాహం వేస్తే ఏం చేస్తావు? నీళ్ళు తాగుతావు. ఈ శరీరానికి ఆకలి ఉంది, ఆకలికి తగ్గ అన్నం ఉంది. ఈ శరీరానికి దాహం ఉంది, ఆకలి ఉంది, ఆకలి తగ్గ అన్నం ఉంది. ఈ శరీరానికి దాహం ఉంది, దాహానికి తగ్గ నీళ్ళు ఉన్నాయి. అలాగే ఈ శరీరానికి కోరుకుంది. అలాగే అనగా నీకు వెంటనే డిమ్ముని జ్ఞానోదయం అయిపోయి ఆడి మైండ్లోకి నీ మైండ్ వెళ్ళిపోయి ఎస్ ఓసో వస్తున్నాను, ఓ సో వేద్దాం అంటాను. ఓసో సూత్రాలు ఫాలో అయ్యే ఆ ఇద్దరు కూతుర్ని చంపేశారు, మీరు చూసారా? నోట్లో ఆ అమ్మాయిని గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్న అమ్మాయిలు ఉన్నారుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, అక్కడ గుంటూరులో నెల్లూరులో జరిగింది అది. ఓసో సూత్రాలు ఫాలో అయ్యే యోగాలో ఫైనల్ స్టేజ్ అన్నమాట. ఆ ఓసో సూత్రాలు ఫాలో అయిన తర్వాతే వాళ్ళ పేరెంట్స్ ఫైనల్ స్టేజ్ తీసుకెళ్ళిన తర్వాత నోట్లో పూజా చెంబులు పెట్టి ఇలా డెంబులతో గుర్తు చంపేశారు కదా. అవి ఓసో సూత్రాలే అవి. మనం ఇంత చెప్తే ఏమంటారు చెప్పనా? అంత విన్న తర్వాత లేదు bro, చెప్పండి, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు bro. మేము ఎంత చెప్పినా, ఇంత జెన్యున్ విషయాలు మనం బయట పెట్టినా లేదు bro మీరు తప్పుగా అనుకుంటున్నారు అంటారు.